ప్రభు పేరట మీ అందరికీ శుభాభివందనములు. charlesspurgeon గారి విశ్వాసపు చెక్బుక్ నుండి ఈరోజు అనుదిన వాక్య ధ్యానం. యెహోవా నిన్ను నిత్యము నడిపించును. యెషయా గ్రంథము 58వ అధ్యాయము 11వ వచనము. నీకు వచ్చిన బలహీనత ఏమిటి? నువ్వు దారి తప్పావా? చీకటి అరణ్యంలో చిక్కుకున్నావా? దారి అర్థం కావడం లేదా? యెహోవా నేడు కలుగజేయు రక్షణను ఊరక నిలచి చూడుడి అన్న వాక్యం చొప్పున ఏమీ కంగారు పడకుండా అలాగే నిలబడి దేవుని వైపు చూడు. నువ్వు ఆయనకు మొర్రపెడితే ఆయన నీకు తప్పక దారి చూపిస్తాడు. కారణం అది ఆయనకే తెలుసు కాబట్టి. ఏ రోజుకు కావలసినంత కష్టం ఆ రోజుకు ఉంది. అయితే మనం నిరంతరం ప్రభు నడుపుదలలో ఉండడం ఎంత భాగ్యం. మన సొంత మార్గాన్ని మనమే ఎన్నుకుంటే, రక్తమాంసాలు కలిగిన మనుషులను సంప్రదిస్తే ప్రభు నడుపుదలను తృణీకరించిన వారమవుతాం. మన సొంత చిత్తాన్ని ప్రక్కన పెడితే ఆయన మనతో అడుగులు వేయించి తన మార్గంలో నడిపిస్తాడు. రోజులో ప్రతి గంట, సంవత్సరంలో ప్రతిరోజు, మన ఆయుష్లో ప్రతి సంవత్సరం ప్రభువు మనలను నడిపిస్తాడు. మనం ఆయనకు లోబడితే మన అడుగులు స్థిరపరుస్తాడు. మన మార్గాన్ని ఆయనకు అప్పగిస్తే ఆయన మనలను సరైన దారిలో నడిపిస్తాడు. అప్పుడు మనం దారి తప్పిపోము. ఇంతకు యెహోవా నిన్ను నిత్యము నడిపించును అన్న వాగ్దానం ఎవరికి చేయబడిందో గమనించారా? దాని ముందు వచనంలో యెషయా 58:10 ఆశించిన దానిని ఆకలి గొనిన వానికిచ్చి శ్రమపడిన వానిని తృప్తిపరచిన ఎడల అని వ్రాయబడి ఉంది. అలా చేసిన వారిని యెహోవా నిత్యము నడిపిస్తాడని వాగ్దానం చేయబడింది. మనం ఇతరుల కష్టాలలో పాలు పొందాలి. మనకు అవసరం లేని దాన్ని వారికి ఇవ్వడం కాదు గాని వారి పట్ల మనం ఉదారంగా ఉండాలి. అవసరతలో ఉన్న సహోదరుల పట్ల మనం మృదువుగా ఉంటే ప్రభు కూడా మన విషయంలో జాగ్రత్త తీసుకుంటాడు. ఆయన మనలను నిరంతరం నడిపిస్తాడు. లోబులకు, పేదలను అణగద్రొక్కే వారికి ఆయన నాయకుడుగా ఉండడు గాని మృదువైన హృదయం కలిగి ఇతరుల ఎడల దయ కలిగిన వారికి ఆయన నాయకుడుగా ఉంటాడు. అలాంటి వారు ఎప్పుడూ దారి తప్పని యాత్రికుల్లా సాగిపోతూనే ఉంటారు.